ఓం నమ సరస్వత్యేనమ నమ క్రీం క్రీం మహాకాళికా నమ శ్రీరామ జయ రామ జై జయ రామ రామ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్రీం క్రీం మహాకాళికా నమ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషేనమ్రామ్ నమ జై గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులకందరూ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి కలీక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనిచరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మన శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మే ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాలు యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది యోగం కలిగిస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాలు యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిద్ధ లాభం ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహు బృహస్పతి కేతు మరియు శుక్రవ గమనుడు కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటే ఈ గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా వీళ్ళు ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్థితి ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య వ్యాగమనుడు అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశులో ప్రవేశం చేసి ధనసు రాశులో చతుర్గ్రహ కుటుంబంతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనవ తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశులో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశులు సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకాశంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగు తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేసుకుంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మీనరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధనయోగాలు ఇస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ధనస్సు రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా క్లుప్తంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరుగుతుంది అదృష్ట యోగం ఏ రకంగా రాబోతుంది ధన ప్రాప్తి కలగడానికి మీరు ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ధనస్సు రాశి జాతకులు ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత మీకంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయడం అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఆకస్మిక ధన్లాభం సిద్ధించడానికి శుభకరమైన వ్యయం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో వివాహాది శుభకార్యాల కోసం కావచ్చు గృహయోగం కోసం కావచ్చు సొంతిల్లు కొనుక్కోవడం కోసమైనా కావచ్చు భూసంపద కోసమైనా కావచ్చు మీరంతా కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది శుభకర జీవి అంతా కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది పిల్లల యొక్క విదేశీయాణ యొక్క ఉద్యోగం కోసమైనా కానీ మీరంతా కూడా ఖర్చులు పెడుతూ ఉంటారు తద్వారా మీకంతా కూడా రుణాలు కూడా సేకరించడానికి రుణాలు కూడా లభిస్తూ ఉంటాయి ధనప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం ధన వ్యయం కూడా కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శనిశ్వరుడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనశ్రావ మీద పడుతుంది గమన విశేషంగా మీరంతా కూడా శనీశ్వరుడు రాహువుకి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్టి యొక్క కలిసి వస్తుంది జన్మ జాతకంలో ఉండే సకల దారిద్రాలంతా కూడా నివారణ అంతా కూడా కలుగుతుంది జాతకరీత్యా ఉండే సకల దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది సకల పుణ్యప్రాప్తి కలుగుతుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ద్రవ్యాలతోటి విశేషమైన హోమాలంతా కూడా ఆచరించడం రాజశ్యామల యజ్ఞాధికలు గాని శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కాని ప్రధానంగా ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కాని బగలామక్ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించడం వల్ల ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి వ్యాపారంలో మార్పు జరగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా రాజ్యోగం సిద్ధిస్తుంది జనవరి నుంచి ఏప్రిల్ పదిహేనో తారీఖు దాకా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి ఇక్కడ సూర్యభగవాడు అంగారకుడు యువకరంగా ఉన్నప్పుడు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు సెప్టెంబర్ ఆగస్టు ఇరవై ఐదో తారీఖు దాకా మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ప్రధానమైన గ్రహాలంతా అంతా కూడా యోకరంగా మారబోతున్నాయి కావున ఎక్కడైతే బుధాదిత్య యోగంలో ఉంటారో ఇక సూర్యుడు బుధుడు కనీక జరుగుతూ ఉంటుందో అప్పుడు లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మీ మాటకంతా కూడా విలువ పెరుగుతూ ఉంటుంది మీకు గుడ్ విల్ పెరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా ఎవరైతే కొలియగల రంగంలో మంచి స్థాయికి రావాలని చెప్పేసి అనుకుంటున్నారో మీకంతా కూడా మంచి పదవి లభించడానికి ధనస్థ రాష్ట్ర జాతకులకంతా కూడా అదృష్ట యోగంగా కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి చెరుకు రసంతో ద్రాక్ష రసంతో పరమేశ్వరికి అంతా కూడా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దత్తాత్రేయ స్వామివారి ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది మహాకాళి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పూష్మాండ దీపాన్ని తరచూ వెలిగిస్తూ ఉండడం వల్ల దేవి భాగవతాన్నంతా కూడా పారాయణం చేయడం వల్ల దేవి కడ్గమల స్తోత్రాన్ని పట్టం చేసుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మిదేవికి ప్రతినిత్యం కూడా ఆవునితో దీపారాధన చేయడం ప్రధానంగా పరవణాన్ని విధానం చేయడం మలెప్పులతోటి తులసిమాలతోటి అర్చన చేయడం వల్ల అదృష్టి యోగం కలిసి వస్తుంది మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్ర మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా దేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ ఉంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు గాని యాభై నాలుగు ప్రదక్షిణలు కాని ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది నీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్పు మాత్రమే చెప్తూ ఉంటాం జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినించం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకమంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజ్యోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ నీషాది బాదశ్రాహుల వలకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజ్యోగం సిద్ధించడానికి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ చేసుకొని గోచారుత్య గ్రహాలు యొక్క రంగం ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది విశేషంగా వీదవాళ్ళకంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్య ప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధన ప్రాప్తి కలగాలంటే ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి స్థలంలో కానీ మీ గృహంలో కాని దేవాలయ పురాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది అప్పుల బాధ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది యోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది శ్రీమా ప్రేమ